తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ రిజర్వేషన్ గురించి ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు, అలాగే దాని మీద పిటిషనర్స్ పిటిషన్ వేయడం కూడా జరిగింది. దీని గురించి మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర సమాఖ్య అధ్యక్షుడు హరీష్ గౌడ్ అన్న మనతో ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూనే మళ్ళీ నెక్స్ట్ డేనే దానికి సంబంధించిన దాని మీద కేసు వేయించడం, ఈ పిటిషన్ వేయడం, దీన్ని ఎట్లా చూస్తారన్న? ఏంది అసలు?
అంటే మనం దీన్ని ఒక రాజకీయంగా కోణంగా చూడొచ్చు. అంటే ఈడబ్ల్యూఎస్ సంబంధించిన రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ఎవరు దాన్ని కొట్లాడలేదు, అడగలేదు, ఏం లేదు. దానికి చట్టం చేసిళ్ళు, వెంటనే అమలు చేసిళ్ళు. అదే బీసీ రిజర్వేషన్లు వచ్చేసరికి అమలు చేయడానికి ఇంత జాప్యం ఎందుకు చేస్తుల్లో మనకు అ- అర్థం కావడం లేదు. అంటే ఇప్పుడు కొట్లాడి మేము దీని రిజర్వేషన్ల గురించి మూమెంట్లు జరుగుతున్నాయి, కొట్లాటలు జరుగుతున్నాయి, ఇంత జరుగుతున్నా కానీ ఇప్పటి వరకు దాని మీద స్పందన లేదు. కానీ ఎవరు అడగకుండా, ఏ ఉద్యమం లేకుండా, ఎలాంటి ఆర్గ్యుమెంట్ లేకుండా ఈడబ్ల్యూఎస్ అనేది తీసుకొచ్చిళ్ళు, రాత్రి రాత్రి అమలు చేసేసిళ్ళు, వాళ్ళు దానికి ఫలితాలు పొందుతూ ఉన్నారు. అదే ఏదైతే మేము బీసీలుగా యాభై ఆరు శాతం ఉన్న బీసీలని తొంభై నలభై రెండు శాతం కుదించిళ్ళు. సరే, అయినప్పటికీ ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయేమో మాకు చ- చట్టసభల్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగ అవకాశాల్లో మాకు అవకాశాలు వస్తే మేము బీసీలము బాగుపడతామనే ఉద్దేశంలో మేము ఉంటేసరికి మా నెత్తి మీద పన్నీరు వేయాల్సింది తీసుకొచ్చి బూడి బూడిద చల్లేసిళ్ళు. ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలు చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ పార్టీ కూడా అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి పార్లమెంట్లో బిల్లు పెట్టే విధంగా, దాన్ని నైన్త్ షెడ్యూల్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారు సీఎం. అయితే ఈ రెడ్డిలకే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నారు ఇండైరెక్ట్గా. ఏంటంటే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఏదో ఒక మాయలోకి కూర్చోవడం కోసం, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కోసము ఏదో ఒక చిన్న డ్రామా పూరిత దాన్ని ఒక రెండు నెలల ముందే ఇదంతా క్రియేట్ చేసిర్రు. అంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఫార్టీ పర్సెంట్ కల్పించడం, అలాగే నెక్స్ట్ డేనే మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పిటిషన్ వేయడం, ఈ వాదోపవాదాలు వింటున్న జడ్జి గారు కూడా వచ్చేసి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న అసలు?
అంటే మనకు క్లియర్గా అర్థమైంది ఏంటి అని అంటే, రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొచ్చిళ్ళు. ఆ ఆర్డినెన్స్ అనేది కోర్టులో నిలబడదు అనేది అందరికీ తెలిసిన విషయం. చదువుకోని వాళ్ళు కూడా దాన్ని చెప్పగలుగుతారు. ఎందుకంటే అందరు జడ్జిలు దానికి వ్యతిరేకంగా ఉన్నారు. దానికి ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకొచ్చి దాని అసెంబ్లీలో తీర్మానం చేసి అఖిలపక్షాన్ని తీసుకెళ్లి దాని మీద అమలు చేసే విధంగా కృషి చేయాలి తప్ప ఈ విధంగా మేము చేస్తున్నాం మాకు చిత్తశుద్ధి ఉంది అని అంటే, చిత్తశుద్ధి ఇప్పుడు కోర్టు ఎవరు ఇప్పుడు చేయాల్సింది ఎవరు? బీజేపీ. దానికి మేము అనుకూలం అంటున్నాం. మరి ఇక్కడ వచ్చేసరికి ఎందుకు ఎందుకు ఆగిపోతున్నాయి? దాన్ని ప్రజలు గమనించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఇప్పటి వరకు ఇక్కడ నామినేటెడ్ కావచ్చు, మంత్రి పదవుల్లో కావచ్చు, మెజార్టీ స్థానాలు రెడ్లకు కావచ్చు, అగ్రవర్ణాలకు కావచ్చు ఉన్నాయి. బీసీలకు అసలు ఒకటా రెండా మీకు వేస్తున్నాం, ఏదో బిచ్చం వేస్తున్నాం అనే విధంగా వేసి వదిలేస్తున్నారు. ఇప్పటికైనా మీకు ఇంత చిత్త చిత్తశుద్ధి ఉంటే, అదే ఫార్టీ టూ పర్సెంటేజ్ అంటున్నారు కదా, మంత్రివర్గంలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ కావాలి. రేపు రాబోయే ఎలక్షన్స్ అప్పటి వరకు కూడా మాకు చట్టసభల్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి మేము బీసీ విద్యార్థులుగా, తెలంగాణ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్.
అన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఈ బీసీ రిజర్వేషన్ మీద కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సందర్భం ఉంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూనే మళ్ళీ దాన్ని కోర్టు వరకు తీసుకోవడం, పెండింగ్లో పెట్టడం జరిగింది. అంటే దీని గురించి అసలు ఏ- ఏమనుకుంటున్నారు? ఇది జరుగుతుంది ఖచ్చితంగా, లేకపోతే ఇది జరగడాన్ని ఆపుతున్నారని అని చూస్తున్నారు, ఎట్లా అనుకోవచ్చు మీరు?
ఇప్పుడు వాస్తవానికి ఇది ఈ రోజు కాదు, మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు దాటింది, ఎనభై ఏళ్ళ కొద్ది దగ్గరకు వచ్చింది. ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే అణచివేతకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఎట్లయితే ఇచ్చాడో, బీసీలకు కూడా వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి మస్ట్ అండ్ should తప్పనిసరిగా యాభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ కమిటీలో చీర్ తీర్మానం తీసుకొని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆనాడు అదే కాంగ్రెస్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బీసీలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తిని నేను, బీసీల ప్ర పక్షాన పోరాడుతున్న వ్యక్తిని నేను, కాబట్టి బీసీలు ఎప్పుడైతే మాకు కావాలి హక్కులని ఎప్పుడైతే పోరాడతారో అప్పుడు మాత్రమే యాభై రెండు శాతం ఇంప్లిమెంటేషన్ చేస్తాము, అప్పటి వరకు మాకు అంత అవసరం లేదు, ఇరవై ఏడు శాతం చాలని చెప్పేసి ఆనాడు రాజ్యాంగంలో ఉన్నటువంటి మస్ట్ అండ్ should యాభై రెండు శాతం రిజర్వేషన్ని కాలరాసి ఇరవై ఏడుకే కుదించడం జరిగింది. ఈరోజు ఈరోజు మేము మాకు హక్కులు కావాలని మేమెంతో మాకంత అన్నటువంటి కాన్సరం నినాదంతో మేమెంతో మాకంత మేము అరవై శాతం ఉన్నటువంటి బీసీలము కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఒక నిక్కార్స్ అయినటువంటి కాజుతోటి ముందుకెళ్తున్నటువంటి బీసీలకు కనీసం వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తున్నారా చేస్తున్నారా కాదు, వాళ్ళేమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో మేము బిల్లు పాస్ చేసినాం అసెంబ్లీలో అంటారు, గవర్నర్ దగ్గర పంపించినాము అంటారు. అలాగే మరి పం ఇక్కడ అందరు కోమటోలే, మరి చేపలము గుడ్డెట్టు పోయింది? ఇప్పుడు మేము బీజేపీ వాళ్ళం మేము సపోర్ట్ చేస్తున్నాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం అంటారు, అలాగే టీఆర్ఎస్ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు మేము మద్దతు తెలుపుతున్నాం అంటారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు మేము మద్దతు తెలుపుతున్నాం. మరి ఇంకెవరు ఆపుతున్నారు? మరి ఎవరు ఆపేది ఎవరు? ఈడనేమో ముసలి కన్నీరు గారుస్తూ అసెంబ్లీలో తీర్మానం చేస్తారు, మళ్ళీ అదే రెడ్డి జాగృతికి చెందినటువంటి వ్యక్తి, అదే రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యక్తి అక్కడ కోర్టులో పోయి కేసు వేస్తాడు, స్టే తీసుకొస్తాడు. అంటే మేమెంతో మాకన్నా వాట కోసం మేము పోరాటం చేస్తుంటే అది వీళ్ళకి గిట్టట్లేదు. ఎందుకంటే బానిసలుగా ఉండాలి, మేమే రెడ్డిలం రావులం కలిసి మేము రాజ్యం ఏలుతుంటే మా దగ్గర బంట్లుగా ఈ బీసీలు ఉండాలి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మన దగ్గర ఉండాలి, వీళ్ళకు రాజ్యాధికారం ఉండొద్దు. ఒకవేళ రాజ్యాధికారం వస్తే వాని దగ్గరికే పంచాయతీలు పోతాయి, వాడే పంచాయతీలు నింపుతాడు, వాడే రాజ్యం ఏలుతాడు, వాడే ఫలాలు అనుభవిస్తాడు, మా దగ్గరికి ఎవడు రాడు, మేము ఒక రెడ్డిని ఒక రావును నీకు ఒక అగ్రకులం అనే ఒక అహంకారంతో చేస్తున్నటువంటి కుట్రే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోవడం.
ఇప్పుడు అందరం సమానమే అంటారు. భారతదేశంలో ఉన్న వాళ్ళందరం సమానమే, భిన్నత్వంలో ఏకత్వం, అదే మన దేశ ఔన్నత్యం అని చెప్పేసి చెప్పుకుంటారు. అలాంటిది ఇలాంటి వ్యత్యాసాలు, ఇలాంటి భేదాభిప్రాయాలు చూస్తారని చెప్పేసి ఎట్లా అను- ఎట్లా అనుకోవచ్చు అన్న అసలు?
ఇప్పుడు అదే చెప్పిన ఇంతకుముందు ముసలి కన్నీరు కార్చినట్టు బయటికేమో మేము కొట్టట్లేదు అన్నట్టు కొట్టట్లేదు, కానీ తువాలలో చెప్పు పెట్టి కొడుతురు. బయటికేమో తువాలతో కొట్టినట్టుంది, కానీ లోపల తువాల లోపల ఏముంటాయంటే తువాలంటే తూడ్చుకునే మన తువాల కనబడి లోపల మాత్రం చెప్పే ఉంటది.
అంటే బయటకు చూడడానికి టవల్ లాగా కనబడుతుంది, లోపల రాళ్ళు.
రాళ్ళు కూడా కాదు, రాయితోటి కొట్టిన కనీసం కొంచెము దెబ్బ తాకే రక్తం వస్తే ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ చెప్పుతో కొడితే ఆత్మగౌరవం మీద దెబ్బతీస్తున్నారు. ఆత్మగౌరవం మీద. ఎందుకంటే బయటికేమో మేము రిజర్వేషన్లకు మేము అడ్డు కాదు అంటున్నారు, కానీ మళ్ళీ లోపల చేసేదంతా రిజర్వేషన్లకు అడ్డే. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆ ఇంప్లిమెంటేషన్ చేస్తే వాళ్ళ సొత్తు ఏమని అడుగుతున్నామా? ఇప్పుడు ఈ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవరి న్యాయం కోసం వాళ్ళు కదా పోరాటం చేసేది. ఇప్పుడు నల అరవై శాతం ఉన్నటువంటి బీసీలు అరవై శాతం ఉన్నటువంటి బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడుగుతారు. ఇంకా అరవై శాతం అడిగితే ఇంక ఏడు ఉంటారు వాళ్ళు వీళ్ళు? కనీసము ఒక ఎనిమిది శాతం లేనటువంటి ఓసీలు ఎనిమిది శాతం లేనటువంటి ఓసీలు పది శాతం రిజర్వేషన్ తీసుకున్నారు. ఎవరిని అడిగి తీసుకున్నాడు? ఎవడు పోరాటం చేసిండు? ఏ ఒక కొమటోడు వచ్చి రోడ్డు మీద ఆ ధర్నాలు చేసిండా? ఒక రెడ్డి ఆయన వచ్చి రోడ్ల మీద ధర్నా చేసిండా? లేకపోతే ఒక బాపనాయన వచ్చి రోడ్ల మీద ధర్నా చేసిండా? లేకపోతే ఒక డిబేట్లో కూర్చున్నాడా? ఎందుకు అంటే వడ్డించేటోడు మనోడైతే ఏ మూలనున్నా ముక్క పడుతుంది బొక్క పడుతుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడమేగా. అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏదైనా చేస్తాం, అది తగదు. ఈ తెలంగాణలో పోరాటానికి పురిటిగడ్డ లాంటిది తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్గైరు అగ్గైరు అంటుకున్నది. ఈ అగ్గై అంటుకున్నటువంటి బీసీ రిజర్వేషన్లు రేపటికాడ సాధించే వరకు వెనకాడదని చెప్పేసి ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ పక్షాన, అలాగే విద్యార్థుల పక్షాన, అలాగే సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన మేము ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కాజుని నిజమైన కాజుగా అదొక అనుభవించాల్సినది. ఎందుకంటే అణచివేతకు గురైనరు, అన అణగారిన వర్గాల నుంచి గుణ వచ్చిన వ్యక్తులు బీసీలు అధికారంలోకి రావాలి కాబట్టి వాళ్ళ యొక్క కాజుని మేము సపోర్ట్ చేస్తాము. మా సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఈ బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు మా సపోర్టు అందిస్తుందని తెలియజేస్తా ఉన్నాం.